గుడ్ imc friends, మన imc company వారు ఈ ఫిబ్రవరి నెలలో మనకి మంచి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అది ఏమిటంటే, ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు ఎవరైతే మన imc యాప్ ఈ షాప్ ద్వారా లెవెన్ హండ్రెడ్ బీవీ ఒకేసారి పర్చేజ్ చేస్తారో వాళ్ళందరినీ కూడా మార్చి ఏడవ తారీఖున లక్కీ డ్రా తీసి అందులో విన్ అయిన వారికి seven smart phones, three tablets, one branded laptop ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ షాపు ఏ విధంగా చేయాలి మాకు తెలియడం లేదని చాలామంది అడుగుతున్నారు. వారందరి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మనం ఈ షాపింగ్ చేయడానికి ముందుగా imc యాప్లోకి వెళ్ళాలి. నేను imc యాప్ని క్లిక్ చేశాను. చూడండి, ఇక్కడ మనకి కేటగిరీ వైజ్గా ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి. అయితే నేను ముందుగా ఫుడ్ ప్రొడక్ట్స్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫుడ్ ప్రొడక్ట్స్లో పసుపు అనేది ఉంటుంది. పసుపు అనేది శుభానికి సూచకం. మీరు ఎవరైతే ఈ షాపింగ్ చేస్తున్నారో మీరు లక్కీ డ్రాలో విన్ అవ్వాలని కోరుకుంటూ నేను పసుపునైతే సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్, ఫస్ట్ గుండానే ఉంది టర్మరిక్ పౌడరు అరవై రూపాయలు పదిహేను బీవీలని ఉంది. ఇది ఓల్డ్ ప్రోడక్ట్, దీన్ని మనం ఈ కార్ట్లోకి తీసుకోదు. న్యూ ప్రోడక్ట్ కోసం కిందకి స్క్రోల్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ అరవై ఐదు రూపాయలు పదిహేను బీవీలని ఉంది. దీని మీద ట్యాప్ చేస్తున్నాను. దీంట్లో యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. యాడ్ టు కార్ట్ చేసినప్పుడు ఇక్కడ షిప్పింగ్ అడ్రస్ అనేది అడుగుతుంది. కాబట్టి ఇక్కడ షిప్పింగ్ అడ్రస్ అనేది యాడ్ చేయాలి. నేను ఒకసారి యాడ్ చేస్తాను. షిప్పింగ్ అడ్రస్ అనేది యాడ్ చేశాను. అలాగే మీరు కూడా షిప్పింగ్ అడ్రస్ అనేది యాడ్ చేసి ఇవ్వండి. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ అనేది చేస్తాం కాబట్టి బ్రషింగ్ కోసం పేస్ట్ని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. దానికోసం పర్సనల్ కేర్లోకి వెళ్ళాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డెంటల్ క్రీమ్ అనేవి ఉన్నాయి. ఇది మేము నలుగురు సభ్యులు ఉన్నాము మా కుటుంబంలో. మాకు నెలకి రెండు పేస్ట్లు అనేవి అవుతాయి. అందువల్ల టూ పే రెండు పేస్ట్లు నేను యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. యాడ్ టు కార్ట్ అయినాయి. మళ్ళీ బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం పేస్ట్ బ్రషింగ్ అయిన తర్వాత హెడ్ బాత్ చేస్తాం కదా, హెడ్ బాత్ చేయడానికి షాంపూ అనేది అవసరం. ఇక్కడ కేషిన్ యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ ఉంది. దాని మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత దాన్ని కూడా యాడ్ టు కార్ట్ చేశాను. నెక్స్ట్ హెడ్ బాత్ అయిన తర్వాత మనం బాతింగ్ చేయడానికి సోప్స్ అనేవి అవసరం. ఇక్కడ ముల్తానీ మిట్టి సోప్స్ ఉన్నాయి. మేము నలుగురం నాలుగు సోప్స్ అవసరం కాబట్టి నాలుగు సోప్స్ని యాడ్ టు కార్ట్ చేశాను. అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చాను. కోసం స్కిన్ కేర్లోకి వస్తున్నాము. వచ్చేదంతా ఎండాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సన్ స్క్రీన్ లోషన్ అనేది తీసుకోవాలి. దానికోసం సన్ స్క్రీన్ లోషన్ ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. దీన్ని కూడా యాడ్ టు కార్ట్ చేశాను. తర్వాత మనకి పౌడర్ అనేది అవసరం కాబట్టి మళ్ళీ బ్యాక్ వచ్చి పర్సనల్ కేర్లోకి వెళ్తున్నాను. పర్సనల్ కేర్లో యాంటీసెప్టిక్ టాల్కమ్ పౌడర్ ఉంది. దీన్ని కూడా నేను యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తర్వాత మనకి హెయిర్కి రాసుకోవడానికి కేష్విన్ హెయిర్ ఫాల్ షాంపూ ఆయిల్ ఉంటుంది, దాన్ని కూడా నేను సెలెక్ట్ చేస్తున్నాను. దీన్ని కూడా యాడ్ టు కార్ట్ చేశాను. తర్వాత మనం ఫ్రెష్ అప్ అయిన తర్వాత మనం టీ అనేది తాగుతాం కదా ఫ్రెండ్స్, దానికోసం ఫుడ్ కేర్లోకి వెళ్తున్నాను. ఫుడ్ కేర్లో యాంటీ యాక్సిడెంట్ టీ నూట పది రూపాయలు ఇరవై ఐదు బీవీలు అని ఉంది కదా, ఇది ఓల్డ్ ప్రోడక్ట్, ఇది ఈ కార్ట్లోకి తీసుకోదు. న్యూ ప్రోడక్ట్ కోసం కిందకి స్క్రోల్ చేస్తున్నాను. కింద చూడండి ఫ్రెండ్స్, నూట ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఎయిట్ బీవీస్ అని ఉన్నది. ఇది నాకు ఒకటి, మా ఫ్రెండ్ ఒకటి కావాలన్నాడు కాబట్టి రెండు ప్రొడక్ట్స్ నేను యాడ్ టు కార్ట్ చేశాను. టీ అయిన తర్వాత మన వంటింట్లోకి అవసరమైన ఇంకా మాకు కారం ప్యాకెట్ అనేది ఒకటి కావాలి. లాల్ మిర్చి మీద ట్యాప్ చేశాను, దీన్ని కూడా ఒకటి యాడ్ టు కార్ట్ చేశాను. కారం తర్వాత మా ఇంట్లోకి మసాలా పౌడర్ అనేది ఒకటి కావాలన్నారు, దాన్ని కూడా గరం మసాలా ఒకటి యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. అలాగే దాని తర్వాత మనకి సైంధవలవణం అనేది అవసరం, సాల్ట్, దీన్ని కూడా నేను ఒకటి యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తర్వాత జీలకర్ర కూడా మాకు ఒకటి కావాలన్నారు, సబూతీ జీరా one ten rupees twenty five B Bs ఉంది చూడండి ఫ్రెండ్స్, దీన్ని కూడా నేను యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తర్వాత మన వంటింట్లో ప్రొడక్ట్స్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా రకాలు ఉన్నాయి, మీకు ఏమైనా కావాల్సి ఉంటే చూసుకోండి. మనకి సామాన్లు శుభ్రపరచుకోవడానికి హోమ్ కేర్ ప్రొడక్ట్స్లో ఉన్నాయి. మనం డిష్లు క్లీన్ చేసుకోవడానికి కానీ ఫ్లోర్లు క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ చూడండి, డిష్లు క్లీన్ చేసుకోవడానికి డిష్ గోల్డ్ ఉంది. దీన్ని నేను ట్యాప్ చేస్తున్నాను, ఇది ఒకటి అవసరం కాబట్టి దీన్ని కూడా యాడ్ టు కార్ట్ చేశాను. తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చాను. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ డిష్ గోల్డ్ అనేది ఉంది ఫ్లోర్లు క్లీన్ చేసుకోవటానికి, దీన్ని కూడా ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. డిష్ గోల్డ్ అనేది ఒకటి తీసుకుంటున్నాను. డిష్ గోల్డ్ తర్వాత మనం క్లాత్స్ వాష్ చేసుకోవడానికి సూపర్ డిటర్జెంట్ పౌడర్ ఉంది. అలాగే వాషింగ్ మిషన్ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఫ్యాబ్రిక్ గోల్డ్ అనేది ఉంది. ఇది టాప్ అండ్ ఫ్రంట్ ఏ మిషన్కైనా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను. ఇది కూడా యాడ్ టు కార్ట్ చేశాను. అలాగే మనకి ఆరోగ్యం కోసం హెల్త్ కేర్ ప్రొడక్ట్స్లోకి వెళ్తున్నాను. హెల్త్ కేర్ ప్రొడక్ట్స్లో నాకు అలో జ్యోతి ప్లస్ ఒకటి కావాలి. దీన్ని నేను యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తరువాత బ్యాక్ వచ్చి ఇక్కడ అలోవెరా ఫైబర్ జ్యూస్ ఉంది. ఇది కూడా మాకు ఒకటి అవసరం. దీనిని కూడా యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తరువాత సూపర్ నరిష్ మొరింగా ట్యాబ్లెట్ ఒకటి అవసరము. దాన్ని నేను ఒకటి సెలెక్ట్ చేస్తాను. ఎందుకంటే దానివల్ల మనకి చాలా రకాల ఉపయోగాలు ఉన్నవి. అవి ఏమిటి ఎలా అనేది మీ అప్లైనర్ని అడిగితే మీకు చెబుతారు. దీన్ని కూడా నేను ఒకటి యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. తర్వాత బ్యాక్ వచ్చి ఇక్కడ నాకు శ్రీ తులసి అనేది అవసరం. దాన్ని కూడా నేను ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను, శ్రీ తులసి. దీన్ని కూడా నేను ఒకటి యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. దీని తర్వాత అలో డైజెస్ట్, ఇది కూడా మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని కూడా నేను ఒకటి యాడ్ టు కార్ట్ చేస్తున్నాను. ఇలా యాడ్ టు కార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు మనకి ఎన్ని ప్రొడక్ట్స్ అయినాయి, దానివల్ల ఎంత అమౌంట్ అవుతుంది, ఎన్ని బీవీలు వస్తున్నాయి అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ రైట్ సైడ్లో కార్ట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే మనం యాడ్ టు కార్ట్ చేసామో అన్నీ ఇక్కడ ఉన్నాయి. దీన్ని కిందకి స్క్రోల్ చేస్తే మనకు మొత్తం ఇరవై ఒక్క ప్రొడక్ట్స్ వచ్చింది. ముప్పై రెండు వందల తొంభై ఏడు రూపాయలు అవుతుంది. పదకొండు వందల ఎనిమిది బీవీలు వస్తున్నాయి. ఇప్పుడు మనం చెక్అవుట్ మీద క్లిక్ చేయాలి. చెక్అవుట్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అమౌంటు అలాగే బీవీలు అన్నీ కూడా చూపిస్తున్నాయి. జిఎస్టీతో కలిపి మొత్తం ముప్పై రెండు వందల తొంభై ఏడు రూపాయలు అయింది. అప్పుడు ఇక్కడ ప్లే now మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, ఇక్కడ యూపీఐ పేమెంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ అడుగుతుంది కదా. నేను ఫోన్పే మీద క్లిక్ చేశాను. ఇప్పుడు డైరెక్ట్గా ఫోన్పేలోకి వెళ్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫోన్పే వచ్చింది కదా. ఇక్కడ ఇక్కడ పే చేస్తున్నాను అమౌంటు.
చూడండి, ఆర్డర్ అనేది సక్సెస్ఫుల్ అయింది. ఈ విధంగా మనం ఈ షాప్లో మన యొక్క ప్రొడక్ట్స్ని పర్చేజ్ చేసి మనం ఐఎంసి వారు పెట్టే లక్కీ డ్రాలో మనం పాల్గొనవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ షాపింగ్ చాలా ఈజీగా ఇంట్లో కూర్చునే చేసుకుని మనకు కావాల్సిన ప్రొడక్ట్స్ని మనం ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ చేయాలంటే స్టోర్స్ అనేవి కొంతమందికి అందుబాటులో ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో ఈ షాపింగ్ అనేది అందరికీ అలవాటు చేయాలని ఈ లక్కీ డ్రాని ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ షాప్ని ఉపయోగించుకుని మీ యొక్క కావాల్సిన ప్రోడక్ట్స్ అందరూ కూడా మీరు బుక్ చేసుకుని అవన్నీ వాడి మీకు నచ్చిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, మీరు రిలేటివ్స్కి మీరు రెఫర్ చేయడం ద్వారా మీరు ఇన్కమ్ కూడా దీని ద్వారా సంపాదించుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీ అప్లైనర్స్ని అడగండి, ఈ వీడియో షేర్ చేసిన వాళ్ళని అడగండి. లేదు నేను యూట్యూబ్ ద్వారా ఈ వీడియో చేస్తున్నాను అనుకుంటే కనుక నాకు కాల్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను మీకు క్లారిఫై చేస్తాను. మా టీంతో కలిసి వర్క్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. Thank you friends. Good I M C.